అందరికీ నమస్కారం అండి. రేపు సర్వ ఏకాదశి లేదా ఇందిరా ఏకాదశి సందర్భంగా ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ప్రతి సంవత్సరంలో 24 ఏకాదశి తిథులు వస్తాయి. ప్రతి ఒక్క ఏకాదశికి దాని యొక్క ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. మన కోరికలు నెరవేర్చుకోవడానికి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మహాలయ పక్షాలలో ఈ ఇందిరా ఏకాదశి వస్తున్న సందర్భంగా ఇది మోక్షానికి మార్గం అని చెబుతారు. ఈ పవిత్రమైన రోజున పూర్వీకులను స్మరించుకుంటూ పూజలు చేయడం వల్ల వారికి విముక్తి లభిస్తుందని, వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని, పూర్వీకుల విముక్తి కోసం ప్రతి ఒక్కరూ ఈ ఏకాదశి తిథి నాడు పూజలు చెయ్యాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ సందర్భంగా ఈసారి ఇందిరా ఏకాదశి రోజున ఉపవాసం పాటించి మన పెద్దలను స్మరించి వారికి పితృతర్పణాలు వదిలి మన శక్తి మేర బ్రాహ్మణులకు ఆహారం, పండ్లు, డబ్బులు దానం చేయాలి. ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారికి శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా లభిస్తాయని నమ్ముతారు. అంతేకాకుండా మన పూర్వీకులను స్మరించడం ద్వారా శాస్త్రోక్తంగా పూర్వీకులకు పూజలు నిర్వహించడం వల్ల వారి ఆశీస్సులు కూడా లభిస్తాయని, దీనివల్ల మోక్షం లభిస్తుందని, ఈ ఏకాదశి వ్రతం చేసి దాని ద్వారా పొందిన పుణ్యాన్ని తమ పూర్వీకులకు దానం చేస్తే మోక్షం లభిస్తుందని పురాణాల్లో పేర్కొనబడింది. ఈ రోజున పూర్వీకులను స్మరించుకుంటూ శ్రాద్ధం, తర్పణ సమర్పించే వారికి పితృదోషాల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఈ ఏకాదశి తిథి నాడు పూర్వీకులు విముక్తిని కోరుకుంటూ దేవతల ముందు దీపం వెలిగించాలి. భగవద్గీతను చదవడం చాలా శుభకరంగా భావిస్తారు. భగవద్గీత మొత్తం చదవడం సాధ్యం కాకపోతే కనీసం ఏదో ఒక అధ్యాయం చదవాలని చెబుతారు. పూర్వీకులు విముక్తి కోరుకుంటూ దేవుణ్ణి ఆరాధించాలి. సాయంత్రం వేళ తులసి చెట్టు ముందు నేతి దీపం వెలిగించి పూర్వీకులు విముక్తి కోసం ప్రార్థించాలి. ఇందిరా ఏకాదశి రోజున రావి చెట్టు ఎదుట ఆవాల నూనెతో దీపం వెలిగించాలని, ఇలా చేయడం వల్ల పూర్వీకులు ఆత్మకు శాంతి కలగడంతో పాటు మనకు ఎదురయ్యే సమస్యలు తొలగిపోతాయని చెబుతారు. ముఖ్యంగా ఈ ఇందిరా ఏకాదశి రోజు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే లేదా ఓం నమో నారాయణాయ శ్రీమన్నారాయణాయ నారాయణ హరే హరే అని, ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్మో విష్ణు ప్రచోదయాత్ అని విష్ణు సహస్రనామం పఠించడం వల్ల ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయని, అనుకున్న పని ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్ముతారు.
కనుక వీలైన వారు ఉపవాసం ఉండి మన పూర్వీకుల్ని స్మరించి వారి మోక్షానికి ప్రార్థించి, వీలైతే విష్ణు దేవాలయాన్ని సందర్శించి ఆ నారాయణ్ణి స్మరించుకుందాము. ఓం నమో నారాయణాయ, ఓం భగవతే వాసుదేవాయ, గోవింద హరి గోవింద.